తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బిక్కవోలు తహసీల్దార్ కార్యాలయం వద్ద అర్హులందరికీ ఇళ్ళ పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బిక్కవోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మహిళలు పాదయాత్ర చేసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అనంతరం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయ ఇన్ఛార్జికి ఫిర్యాదులు అందజేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి మరియు ఇళ్ళ స్థలం కోసం ఆర్జీ పెట్టుకున్న ఇళ్ళ పట్టాలు ఇవ్వని బాధితులు తమ గోడు వెళ్ళవచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ చిట్టిబాబు చౌదరి, తూర్పుగోదావరి జిల్లా వాణిజ్య విభాగ కార్యనిర్వాహక కార్యదర్శి త్రిమూర్తులు, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు రామచంద్రరావు, మండల పార్టీ మాజీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, తూర్పుగోదావరి జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి వెంకట సుబ్బారెడ్డి, తూర్పుగోదావరి జిల్లా తెలుగు రైతు కార్యదర్శి సుబ్బారెడ్డి, గ్రామ శాఖ మాజీ అధ్యక్షులు రామారావు, రమేష్, సిద్దు, మధు, చక్రి, నాని, ఇళ్ళ పట్టాలు ఇవ్వని అర్హులైన లబ్ధిదారులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామంలో రెండు లేఅవుట్లు వేశారు. ఈ రెండు లేఅవుట్లో కూడా అర్హులు ఎవరికి ఇళ్ళ పట్టాలు ఇవ్వకుండా ఎవరైతే వైసీపీ నాయకులకి లంచం ఇచ్చారో వాళ్ళకి మాత్రమే పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ 180 మంది లిస్టు అనర్హులుగా ప్రకటించారు. ఈ అనర్హులుగా ప్రకటించిన జాబితాకి వాళ్ళకి అనర్హతతో కారణం చెప్పట్లే. ఎక్కడ డబ్బులు ఇవ్వకపోవడమే. ఇక్కడ స్థానిక శాసనసభ్యులకి డబ్బులు ఇవ్వకపోవటం ఒకటే అనర్హత. ఇక్కడ ఎవరైతే స్థానిక నాయకులు ఉన్నారో వీళ్ళు ఇక్కడ బిస్కెట్ రాణి గారికి దూతలుగా వ్యవహరించి ఇక్కడ పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులు ఆవిడికి ఎవరైతే అందజేస్తారో ఆ జాబితాకి మాత్రమే ఇక్కడ పట్టాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అర్హులు ఎవ్వరికీ ఇవ్వని పరిస్థితి. మరి ఇప్పటికిప్పుడు ప్రభుత్వం కొన్ని నిబంధనలు పెట్టింది. వెబ్సైట్లో అర్హుల జాబితా పెట్టడం, ఆన్లైన్లో నమోదు చేయడం, అదేవిధంగా అలాట్ చేసిన తర్వాత వారికి రిజిస్ట్రేషన్ చేయడం. ఇందులో అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఆ ఉదాహరణలన్నీ కూడా ఎవరైతే ఆన్లైన్లో లేని వ్యక్తులకు కూడా ఇవాళ పట్టాలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసిన సందర్భాన్ని చూస్తూ ఉన్నాం.
మరి ఎవరైతే ఇక్కడ తహసీల్దార్గా వ్యవహరించి 31వ తారీఖున రిలీవ్ అయిపోయిన పోసుబాబు గారు 4వ తారీఖునిచ్చి ఇక్కడ 120 పట్టాల పాత సంతకాలు పెట్టడం, వాటిల్ని నిన్న అనధికారికంగా పంపిణీ చేయడం కూడా గమనార్హం. నిన్న ఎవరి పట్టా వాళ్ళకి ఇంతకు అప్పచెప్పి పంపిణీ చేయించారు. ఈ విధమైన దుర్మార్గమైన వ్యవహారం ఇక్కడ జరుగుతూ ఉంది. దాదాపుగా ఈ గ్రామంలో 1100 పట్టాలు ఇవ్వడం జరిగింది. అంటే 1100 ఇంటూ 1,50,000 ఎన్ని కోట్లు అవుతుందో ఆలోచన చేయండి. మాట్లాడితే ఎమ్మెల్యే గారు నాకు డబ్బు అవసరం లేదు, నాకు చాలా ఉంది, ఇవి మాట్లాడుతూ ఉంటారు. మరి ఇక్కడ జరిగిన అవినీతికి సమాధానం చెప్పండి. దాదాపు ఇక్కడ ఇళ్ళ పట్టాల్లో ఈ గ్రామంలోనే 13 నుంచి 14 కోట్లు బిస్కెట్ రాణి గారికి ముట్టిందనేది వాళ్ళ వాస్తవం అర్థమవుతూ ఉంది. దీనికి స్పష్టమైన సమాధానం చెప్పాలి. ఈ 180 మంది అనర్హత జాబితా ఏ విధంగా, ఏ ప్రాతిపదికన అనర్హులుగా ప్రకటించారో చెప్పాలి. ఈ దొంగచాటు వ్యవహారాలకి ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తూ ఇప్పుడు తహసీల్దార్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత ఇవాళ ఏదైతే ఈ 120 పట్టాలు చేశారో, ఈ 120 పట్టాలు ఏదైతే దారి గట్టుందో ఆ దారి గట్టిన పట్టాలుగా చేసి, ఎక్కడైతే చివరిలో మిగిలిపోయిన మొక్కల్ని పట్టాలుగా చేసి వాళ్ళ దగ్గర 1,50,000 వసూలు చేసి వాళ్ళ దారుణంగా ఇక్కడ ఇబ్బందులు పెట్టడం జరుగుతూ ఉంది. ఉదాహరణకు అనేక ఉదాహరణలు నిన్న మొన్న పేపర్లో కూడా వచ్చింది. అనేక మంది అర్హులు ఇవాళ పట్టాలు లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటే సంపన్నులకి, భూములు ఉన్న వాళ్ళకి, ఇళ్ళున్న వాళ్ళ దగ్గర నుంచి మాత్రం 1,50,000 చొప్పున వసూలు చేసి వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎవరైతే ఇవాళ అర్హులకి పట్టాలు రాలేదో వాళ్ళందరికీ తెలుగుదేశం మద్దతుగా నిలుస్తుంది. రేపు తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన వెంటనే అర్హులందరికీ పట్టాలు కేటాయించడం జరుగుతుందనేది ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. అదేవిధంగా బలభద్రపురం గ్రామంలో కూడా 140 అనర్హుల జాబితా కారణాలు చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నాం. కారణం ఒకటే, డబ్బు ఇవ్వలేకపోవటం. వీళ్ళు పట్టా కావాలంటే 1,50,000 కానీ 2 లక్షలు కానీ ఇవ్వాలి. అంటే నియోజకవర్గంలో ఎంత అవినీతి ఇళ్ళ పట్టాల్లో జరిగిందనేది వాళ్ళ అర్థమవుతా ఉంది. పెద్ద ఎత్తున ఇక్కడ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు పేదలందరికీ ఇల్లు ఇస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం ప్రకారంగా అని ప్రతి సభలోనే ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఆంతర్యం ఏంటంటే ఇది ఇళ్ళ పట్టాల దగ్గర వసూలు చేయటమే కాకుండా భూ యజమానుల దగ్గర కూడా పెద్ద ఎత్తున స్కామ్ జరిగింది. అది దాదాపుగా 10-15 కోట్లు భూ యజమానుల దగ్గర నుంచి స్కామ్ చేసి వసూలు చేశారు. ఇవాళ మరలా పట్టాదారుల దగ్గర నుంచి వసూలు చేసి స్కామ్ చేస్తా ఉన్నారు.
ఈ విధమైన దారుణమైన అవినీతి అనపర్తి నియోజకవర్గంలో చోటు చేసుకుంది. నేను సచ్చీలుణ్ణి, నిజాయితీ పరుణ్ణని చెప్పే శాసనసభ్యుడు దీనిపైన స్పష్టమైన సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా ఇక్కడ హాజరైన అర్హులందరికీ ఒకటే స్పష్టమైన హామీ ఇస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అర్హులందరికీ పట్టాలు కేటాయించడం జరుగుతుంది. కొన్ని కారణాల రీత్యా, కొన్ని భయాల రీత్యా ఇక్కడకు రాని అర్హులు కూడా ఈ మీడియా పరిముఖంగా నేను హామీ ఇస్తా ఉన్నా, అర్హులందరికీ పట్టాల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుందనేది స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నా.